ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు అతీంద్ర శక్తులతో కలిగినటువంటి మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే మీ కోరికలన్నీ తీరిపోతాయి, డబ్బు బాగా కలిసి వస్తుందండి. సెప్టెంబర్ 21వ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అయితే ఈ యొక్క అమావాస్య తిథి నాడు ఒక్క నిమ్మకాయతో మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా కనుక మీరు చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయండి. మీకు ఉన్న దరిద్రాలన్నీ పోతాయి. అన్ని విధాలుగా మీకు మంచిగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే గ్రహణంతో కూడుకుని వస్తున్న ఈ మహాలయ అమావాస్య ఒక్క నిమ్మకాయతో ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ పోయి, అంటే ఒక్క నిమిషంలోనే మీ యొక్క దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా సులభంగా తీరిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీపై ఎటువంటి చెడు ఉన్నా సరే అవన్నీ కూడా అండి, చెడు అంతా కూడా తొలగిపోయి మీకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ అమావాస్య ఆదివారంతో కూడుకురావడం చాలా విశేషం. అది కూడా గ్రహణంతో కూడుకుని వస్తుంది కాబట్టి ఈ రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే గనక ఇక మీకు తిరుగు అనేది ఉండదు. 24 గంటలే కాదండి, కేవలం ఒక్క నిమిషంలోనే మీ యొక్క దారిద్ర్యం అంతా కూడా తొలగిపోయి ఇక మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. తిరిగిలేని రాజయోగం ప్రాప్తిస్తుంది. మీకు ఉండే తీవ్రమైన కష్టాల నుంచి కూడా చాలా చాలా సులభంగా బయటపడవచ్చు. మరి ఇంతకీ ఈ యొక్క అరుదైన మహాలయ అమావాస్య తిథి నాడు నిమ్మకాయతో ఏం చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అనే విషయం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. ఈ మహాలయ అమావాస్య పితృపక్షంలో వచ్చింది కాబట్టి పెద్దల అమావాస్య అని కూడా అంటారు. ఈ యొక్క అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. అందులోనూ ఆదివారంతో కూడుకుని రాబోతుంది కాబట్టి చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు లక్ష్మీదేవికి దీపం, ధూపం, నైవేద్యాలతో కనుక ఆరాధిస్తే గనక ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై వెళ్ళవెల్లలా ఉంటుంది. ఇక మీకు మంచి ఫలితాలు కలుగుతాయని కూడా శాస్త్రం కూడా చెప్తుంది. సాధారణంగా అండి ప్రతి మాసంలో కూడా అమావాస్య తిథి నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, తర్పణాలు వదలడం లాంటివి చేస్తూ ఉంటారు. మరి అత్యంత విశిష్టమైన ఈ యొక్క మహాలయ అమావాస్య తిథి నాడు, అదే పితృపక్షంలో వచ్చే అమావాస్య నాడు మీరు మీ పితృదేవతలకు అంటే ఈ విధమైన కార్యక్రమాలు చేయడం ద్వారా పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్టు అవుతుందని శాస్త్రమే స్పష్టంగా చెబుతుంది. ఇక ఈ యొక్క కార్యక్రమాలు పుణ్యతీర్థాలు నిర్వహించడం ద్వారా ఉత్తమ గతులు లభిస్తాయని కూడా చెప్పడం అనేది జరిగింది.
పితృ దోషం అంటేనే ఒక శాపమండి. అంటే గత జన్మలో ఎవరైనా సరే పితృకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టాలను కలగజేసి ఉన్నట్లయితే గనక, లేదా ఆ యొక్క వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉన్నట్లయితే గనక దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పితృల ద్వారా చేయబడిన దోషాలే కారణమవుతూ ఉంటాయి. పూర్వీకులు చేసినటువంటి కొన్ని దోషాల ద్వారానే వారి తర్వాత తరం వాళ్ళకి కష్టాల పాలు అవడమే పితృదోషాలకు గురి కావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలానే జాతక చక్రంలో ఇలాంటివి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల ద్వారా అనేక రకాలమైన సమస్యలు కూడా మనకి కలుగుతూ ఉంటాయండి. అంటే ఉదాహరణగా చెప్పాలంటే మన ముఖ్యమైన పనులు అనేవి పూర్తి కాకముందు ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలానే గౌరవ ప్రతిష్టలకు కూడా భంగం కలగడం జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా కుటుంబంలోనండి స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, అలానే కాకుండా కుటుంబంలోని వ్యక్తికి మానసిక పరిస్థితులు కూడా సమతౌల్యత లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతానం భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన తీవ్రత సమస్యలు ఎదుర్కోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి ఈ పితృదోషాల వల్ల. ప్రతి మనిషి తమ యొక్క జీవితంలో పితృతర్పణం తీర్చుకోవాలి. దీని ద్వారా పితృదేవతలు సంతృప్తి పొందుతారు. కాబట్టి ప్రతి మనిషికి ఏదో ఒక రూపంలో పితృదోషాలు, నరఘోషాలు, శాపాలు ప్రతి మనిషికి ఉంటాయండి. అందుకేనండి ప్రతి మనిషి కూడా తమ యొక్క జీవితంలో పితృ రుణం తీర్చుకోవాలని దీని ద్వారా పితృదేవతలు తృప్తి చెందుతారు. వారికి విముక్తి అనేది కలుగుతుంది, ఉత్తమ సంతానం కలుగుతుంది. లేకపోతే వారికి ముక్తి కలగదు. నిజానికి ప్రతి మాసంలో కూడా అమావాస్య పితృ పుణ్యతిథిగా భావించబడినటువంటి అమావాస్యకు విశిష్ట ప్రయోజనం ఉంది. అంతేకాకుండా ఇది పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య కాబట్టి ఖచ్చితంగా మీ పితృదేవతలు కాకుల రూపంలో కూడా మీ ఇంటికి వస్తూ ఉంటారు. ఈ రోజున ఎన్నో రకాలుగా పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నటువంటి చెడును తొలగించుకోవడానికి చేస్తూ ఉంటాం. ఈ రోజున చాలా వరకు కూడా చేసిన పరిహారాలు ఉత్తమ ప్రాప్తిని కలుగుతాయని, మంచి ఫలితాలు వస్తాయని కూడా మన శాస్త్రం చెప్తుంది. అలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీనండి తొలగించుకోవడానికి కూడా ఈ యొక్క మహాలయ అమావాస్య తిథి అంతా బాగా ఉపయోగపడుతుంది. మన పూర్వీకులు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పరిహారాలు చేస్తూ వచ్చారు. అయితే ఈ పరిహారాలకు తాలూకా ఫలితం దక్కిన వారే చాలా వరకు కూడా కష్టాలతో కాకుండా ఇష్టంతోనే వారి యొక్క జీవనాన్ని కూడా సాగించేవారు. ఇప్పటికీ కూడా మన అమ్మమ్మలు అదేవిధంగా నాయనమ్మలు కానీ అమావాస్య వచ్చిందంటే చాలండి ఎన్నో రకాలుగా పరిహారాలు చేస్తూ ఉంటారు. దిష్టి దోషాలు తొలగించుకోవడానికి కూడా ఎన్నో పరిహారాలు చేసేవారు. ఇక స్త్రీలు పసుపు, కుంకుమ, గాజులు మొదలైనవి కూడా అమ్మవారికి ఈ రోజునండి భక్తి శ్రద్ధలతో చెల్లిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత రావి చెట్టుకు నీరును సమర్పించి విష్ణువుతో పాటు తులసి పూజ కూడా చేసుకోవలసి ఉంటుంది. అయితే ఈ అద్భుతమైన మహాలయ అమావాస్య తిథి నాడు నిమ్మకాయతో ఈ యొక్క పరిహారం చేస్తే గనక మీకున్నటువంటి కష్టాలు కానీ, నెగటివ్ ఎనర్జీ కానీ, చెడు దృష్టి కానీ, దిష్టి లోపాలు కానీ అన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది అని పండితులు కూడా చెప్తున్నారు. నిమ్మకాయ విశిష్టత గురించి చాలామందికి అస్సలు తెలియదండి. నిమ్మకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి. నిమ్మకాయలు ఉండేటువంటి విటమిన్ సి ఆరోగ్యానికి ఎంతగా మేలు చేస్తుంది, అందాన్ని పెంచుతుంది. నిమ్మకాయలు ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. నిమ్మకాయతో ఎటువంటి పరిహారం చేసినా తక్షణమే దాని ఫలితం అనేది కూడా మనం చూడగలుగుతాం. ఇప్పుడు మనం చెప్పుకుంటే ఈ పరిహారానికి కేవలం ఒక్క నిమ్మకాయ ఉంటే చాలండి. చాలామందికి రాత్రిపూట నిద్ర రాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు ఏదో ఒక ఆందోళన ఉంటూనే ఉంటుంది, ఏదో తెలియని భయం. ఏ పని మొదలుపెట్టినా సరే ఆ మనసులో భయం భయంగానే ఉంటుంది. ఎప్పుడు వారిని ఏదో ఒకటి అంటే ఎవరో ఫాలో అవుతున్నట్టుగా, వారి ఎంట ఏదో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కూడా. ఇలాంటి భయాలు ఉన్నప్పుడు, అదేవిధంగా మా ఇంట్లో కూడా దుష్ట శక్తులు ఉన్నాయి అని బాధపడేవారు కూడా తప్పకుండా ఈ మహాలయ అమావాస్య రోజున ఈ పరిహారం పాటించండి. ఇలా నెగిటివ్ ఎనర్జీ మీతో ఉన్నా, మీ ఇంట్లో ఉన్న నిత్యం సమస్యలు వస్తూనే ఉంటాయి. అంటే భార్యాభర్తల మధ్య లేదా పిల్లల మధ్య సంతానం రీత్యా గొడవలు వస్తూనే ఉంటాయండి. అలానే కాకుండా మీరు ఎంత సంపాదించినా సరే ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. హాస్పిటల్లో బిల్లు పెరుగుతూనే ఉంటుంది. ఇలా నెగిటివ్ ఎనర్జీ వలనే అనేక రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులను, చెడు దృష్టి, దృష్టి లోపాలను తొలగించుకోవడానికి కూడా ఈ మహాలయ అమావాస్య, అది కూడా గ్రహణంతో కూడుకుని వచ్చింది, అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. అందులోనూ మనకి రాబోయేటువంటి అమావాస్య ఆధారంతో కూడుకుని రావడం కూడా చాలా శక్తివంతమైన అమావాస్య. కాబట్టి ఈ రోజున మీరు ఒక్క నిమ్మకాయని తీసుకోండి, చిన్న పరిహారం చేసుకుంటే గనక భయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు తిరుగు అనేది ఉండదండి. అసలు ఈ నిమ్మకాయని అంటే ముందుగా ఈ అద్భుతమైన ఈ మహాలయ అమావాస్య తిథి నాడు కొంచెం చీకటి పడిన తర్వాతే, అంటే సాయంత్రం అండి, 6 గంటల తర్వాతే ఒక ప్లేట్ని తీసుకోండి. రాగి కానీ, ఇత్తడి కానీ, స్టీల్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే ఒక రాగి ప్లేట్ని తీసుకోండి. ఆ ప్లేట్లో 2 గుప్పిలు కల్లుప్పును వేయండి. ఇక ఆ తర్వాత మంచిగా నిగనిగలాడే పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. అంటే ఆ నిమ్మకాయ కండి ఎటువంటి మచ్చలు కానీ పుచ్చులుగా లేకుండా ఉన్నటువంటి ఒక నిమ్మకాయని తీసుకోండి. ఇక ఆ నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేసి ఆ ప్లేట్లో ఉప్పు మీద పెట్టండి. అలాగే ఆ ఉప్పు మీద కొంచెం పసుపును కుంకుమను కూడా చల్లండి.
అలానే ఆ నిమ్మకాయ ముక్కలకు పసుపు కుంకుమలు ఏమీ రాయవలసిన అవసరం లేదు. వాటిని తీసుకుని వెళ్ళి ఉప్పు మీద పెట్టండి. అలా పెట్టుకున్న తర్వాత మీ యొక్క ప్లేట్ను మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా సరే అన్ని గదులు కూడా తిరగండి. అలా మీరు తిరిగేటప్పుడు మాత్రం మీ యొక్క మనసులో మా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, వాటి వల్ల వచ్చే సమస్యలన్నీ తొలగిపోవాలని పరిపూర్ణమైన నమ్మకంతో మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ యొక్క ప్లేట్ను తీసుకుని వచ్చి ఇక గుమ్మం వద్దకు వచ్చేయండి. ఇక గుమ్మానికి ఎడమ పక్కన ఈ యొక్క ఉప్పు నిమ్మకాయ ప్లేట్ను పెట్టండి. ఇలా రాత్రి అంతా కూడా అక్కడే వదిలేయండి ఆ ప్లేట్ను. తర్వాత రోజు అంటే సోమవారం రోజు ఉదయాన్నే ఈ యొక్క ప్లేట్ను తీసి ప్లేట్లో ఉన్న ఉప్పును, నిమ్మకాయలను అంటే ఆ నిమ్మకాయను ముక్కలను ఎక్కడైనా సరే గొయ్యి తీసి పాతి పెట్టేయండి. లేదనుకోండి పారే నీటిలో పడవేయండి. పారే నీటిలో అందరికీ అందుబాటులో ఉండవు కాబట్టి ఒక గోతు తీసి అక్కడ పడేయండి. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి మీ కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఎప్పుడైనా సరే దిష్టికి సంబంధించిన పరిహారాలు చేసినప్పుడు మాత్రం ఇంట్లోకి వెళ్ళే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలా మీరు చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, దరిద్రాలు, నకారాత్మక శక్తులు అన్నీ పోతాయి. నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు వాటి వల్ల వచ్చే సమస్యలన్నీ కూడా మీ నుంచి తొలగిపోతాయండి. ఈ మహాలయ అమావాస్య నాడు ఈ పరిహారం చేయడం వల్ల ఇక మీకు తిరుగు అనేది ఉండదు, అపర కుబేలుగా మారుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి అమావాస్య తిథి, అందులోనూ మహాలయ అమావాస్య కాబట్టి ఆదివారంతో కూడుకురావడం చాలా విశేషమండి. ఆదివారం రోజున మనం ఎటువంటి పరిహారం చేసినా చాలు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని మాత్రం తప్పక చేసుకోండి. ఈ ఉప్పు నిమ్మకాయ పరిహారం చేయడం ద్వారా మీకు ఎన్నో రకాల మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పరిసమాప్తం అయిపోతుంది. మీకు ఉన్న దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోతుంది. కుటుంబంలో ఇక అందరూ కూడా సుఖ సంతోషాలతో కూడా ఆనందంగా కూడా జీవించగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.